ఇలాంటి చిన్న చిన్న పుల్లల్ని పెట్టుకుంటే పొయ్యి త్వరగా మండుతుంది. మాకు ఇక్కడ చిటికేసర మొక్కలు ఎక్కువ ఉంటే కొట్టించేసాము, వాటి కంప ఇది. పొయ్యి అంటించడానికి ఇవి తీసుకెళ్తున్నా. ఫస్ట్ చక్కగా చిన్న పుల్లలతో అంటించుకుని పెద్ద పుల్లలు పెట్టుకోవచ్చు తర్వాత. ఇక్కడ చాలామంది పొయ్యి అంటించడానికి ప్లాస్టిక్ కవరు పెట్టి అంటించేస్తున్నారు. ప్లాస్టిక్ కవర్ పెట్టేసి అగ్గిపుల్ల గీస్తే ఊరికే అంటుకుంటుంది పొయ్యి, మంచిది కాదు కదా. నేనైతే పనికిరాని అట్టలు అక్కడ పడేసి వాటితో అంటిస్తా. కొంచెం కొబ్బరాకులు పెట్టా త్వరగా అంటుకోవటానికి. పైన కొంచెం చిన్న చిన్న పుల్లలు వేసేస్తే ఊరికే అంటుకుంటుంది పొయ్యి. ఈరోజైతే నేను ఉత్త నీళ్లు పెడుతున్నా రాగి జావ కాయటానికి. రాగి జావ కని పెట్టిన ఎసరు కాగినవి. ఇందులో 2 గెరిట్లు రాగి పిండి వేసాను, కొంచెం జీలకర్ర వాము వేసా, ఉప్పు ఏం వేయట్లేదు. ఇది కూరతోనూ కొంచెం మజ్జిగతోనూ తింటాను కాబట్టి నేను ఉప్పు ఏం వేసుకోవట్లా, కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇది ఇలా కలిపేసుకుని ముందు ఉండలు లేకుండా తర్వాత ఈ నీళ్ళల్లో పోసి తిప్పేయాలి. చేసాక చాలా త్వరగా అయిపోయే ఆహార పదార్థం ఇది. నేనైతే ఈ రోజుకి 2 పూటలకి ఇదే తిందాం అనుకుంటున్నా, అందుకే ఇలా కొంచెం ఎక్కువ చేస్తున్నా. కూరతోనూ పెరుగుతోనూ. ఒక్కరోజుకి అన్నం మానేసి ఇలా చేద్దాం అనుకుంటున్నా. నీళ్ళు సుమారుగానే పెట్టాను, కొలతగా పెట్టుకోవచ్చు కానీ ఏముంది ఇందులో, పెద్ద ఇబ్బందికరమే ఉండదు. కావాలంటే ఇప్పుడైనా పోసుకోవచ్చు. నేను సుమారుగా పెట్టా, ఇది సరిపోతుంది. ఇది చల్లారాక చిక్కబడుతుంది. ఉడికింది.
దించి పక్కన పెట్టేసి కూర పెడతాను దీని మీద. రాగి జావ దించి పక్కన పెట్టేసి కొంచెం కందిపప్పు కడిగి పెట్టాను. ఈ రేషన్ పప్పు చాలాసేపు పడుతుంది ఉడకటానికి. ఇది పెట్టాక దీంట్లోకి వేయాల్సినవి తీసుకొస్తా.
చెట్టు నుంచి లేత మునగాకు కోస్తున్నాను కూర కోసం.
కూరలోకి కారానికి 4 పండుమిరపకాయలు ఉంటే తెంపుతున్నా. ఇది చూడండి ఎలా కాసిందో. ఈరోజు నాకు కూర కారానికి సరిపోతాయి. పప్పు కొంచెం పొంగొస్తుంది కదా, ఇప్పుడు ఇందులో ఇప్పుడే చెట్టు నుంచి తెంపి తెచ్చుకున్న లేత మునగాకేస్తున్నా. కొంచెం ఏన్లో ముదిరి ఉంటే తీసేయాలి. వచ్చినంత మటుకు తీసుకుంటేనే బాగుంటుంది. నేను లేతదే కదా అని వేసేస్తున్నా. ఇందులోనే క్యారెట్ ముక్కలోను పొద్దున చట్నీ చేయగా మిగిలిన మామిడికాయ, పుల్లటి మామిడికాయ ముక్కలు కూడా వేస్తున్నా. ఉల్లిపాయ ముక్కలను, పండుమిర్చి ముక్కలు, ఉప్పు, పసుపు, ఇంకా కొంచెం నీళ్ళు పోసి మూత పెట్టేసి కాస్త లావు పుల్ల పెట్టేస్తే పద్దాక చూడక్కర్ లేకుండా ఉడుకుతుంది కూర. ఇంకా వేయాల్సినవన్నీ వేసా కదా. కందిపప్పు బాగా మెత్తబడే వరకు ఉడికాక దించుకుని తాలింపు పెట్టుకోవచ్చు కావాలంటే, లేకపోయినా పర్వాలేదు. కొంచెం నెయ్యి వేసి కలుపుకోవచ్చు. కూర ఉడికింది. ఈ బద్ద చిమడట్లేదు, కందిపప్పు ఇలాగే ఉంటుంది ఉడికినా కూడా. దీనికి తాలింపు కోసం 4 బొగ్గులు లాగి కొంచెం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసా. ఇది కూరలో వేసేస్తున్నా. తాలింపు వేయకుండా కూడా తినేయొచ్చు, కానీ వెల్లుల్లి రెబ్బలు వేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది, స్మెల్. కూరను కాసేపు ఇలా సన్నసెగ మీద ఉంచవచ్చు, లేదా దించేసుకోవచ్చు. కూరలు నేను తెల్లాటిలో వండిన ఉడికాక స్టీల్ గిన్నెలోకి మార్చేస్తాను. ఇవాళ రాగి జావలోకి ఈ కూర చేసా.
చపాతీకి రైస్కి కూడా బాగుంటుంది.